నమస్కారం అందరికీ, welcome to my channel smart family. మేమైతే నిన్న అనంతపురం వెళ్ళాం కదా. అంటే నిన్నంటే నిన్న కాదు, చాలా రోజుల క్రితం. అంటే వీడియో చేయడం అప్లోడ్ చేయడం టైం కుదరలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల, అందుకని లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. ఇవైతే తామర గింజలండి, చాలా విటమిన్స్ ఫుడ్ కదా. అయితే యూట్యూబ్లో చూసాను, తీసుకొని వచ్చాను. డిమార్ట్లో కనిపిస్తే అందరు తీసుకుంటుంటే నేను కూడా గుర్తుకొచ్చి తీసుకొచ్చాను. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో త్వరలో అప్లోడ్ చేస్తాను, చూసి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదైతే సేమియా ప్యాకెట్. ఇది వచ్చేసి
ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను, పూజ కోసం పూలు పెట్టడానికి ఉంటుందని చిన్న ప్లేట్ తీసుకున్నాను. ఇవి శనగ పల్లీలు, వేరుశనగలు. ఇవి వచ్చేసి సబ్బులు, మైసూర్ శాండల్ సబ్బులు. ఇవి ఇవి కందిపప్పు అండి, రెండు కేజీల నర ఉంటుంది. ఇది వచ్చేసి గోధుమ పిండి, చపాతీ పిండి. ఇది వచ్చేసి పప్పులు, అంటే పుట్నాల పప్పులు, సాంబారు అలా పొడి చేయడానికి ఉంటుందని అయితే తెచ్చాను. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ అనుకుంటా, లేదా ఇడ్లీ రవ్వనో, వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా కదా, మర్చిపోయి ఉంటాను. అయితే ఈసారి అయితే మనం డీమార్ట్కి లేదా సూపర్ మార్కెట్కు వెళ్ళినప్పుడు అనుకున్న దానికంటే ఎక్కువ సరుకులు కొంటాం కదా, ఎప్పుడు అలాగే జరుగుతుండేది. ఈసారి అయితే చాలా ఫిక్స్ అయిపోయాను నేను, ఏమేం కావాలో అవే నోట్ చేసుకొని రాసుకొని అయితే వెళ్ళాను. ఇది టీ పౌడర్. టీ ఎక్కువ తాగను కానీ కాకపోతే ఇంట్లో ఉండాలి కదా అడ్వాన్స్గా, అందుకని ఈసారి అయితే ఎక్కువ అనవసరమైనవి కొనలేదు, చాలా లిమిట్లో మాత్రం కొన్నాము. ఇప్పుడు మా పిల్లలను తీసుకెళ్ళలేము, మా పిల్లలను తీసుకెళ్ళి నింటే ఇంకొక బ్యాగ్ అయితే నిండిపోయేది. వాళ్ళు పెన్సిళ్ళు, ఎలేజర్లు, లేకపోతే మా అబ్బాయి అయితే డ్రాయింగ్ కోసం రకరకాల కెచ్చులు అవి ఎన్ని ఉన్నా ఇంట్లో ఖచ్చితంగా కొత్త కొత్త రకాలైతే కొనేవాడు. అందుకని తీసుకురాలేదు. మళ్ళీ నెక్స్ట్ వారం అయితే వాళ్ళు అనంతపురం వెళ్తారు. మీకు మా అబ్బాయి కెచ్ పెన్నుల వీడియో, డ్రాయింగ్ వీడియో కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది బో బూస్టు, ఇది కొబ్బరి నూనె, మేమైతే ఇదే వాడతాం. అలోవెరా పారాషూట్ ఇంట్లో అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని శ్రావణ మాసానికి కావాల్సినవి తక్కువ ఉన్నాయని మేమైతే వెళ్ళాము. ఇవి వచ్చేసి షాంపూలు. మీరు డీమార్ట్కి వెళ్తే లేదా సూపర్ మార్కెట్కి వెళ్తే ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. అయితే ఏమేం కావాలనో ఖచ్చితంగా లిస్టులో రాసుకొని వెళ్ళండి. ఇలా ఖర్చు తగ్గించుకోవాలి, పొదుపు చేయాలంటే ఇది ఖచ్చితంగా పాటించండి. అంటే అవసరం ఉన్నప్పుడు పెట్టడంలో తప్పు లేదండి ఖర్చు, అనవసరం ఉన్నప్పుడు తగ్గించుకుంటే బాగుంటుంది కదా. ఇది మాది ఈ నెల సరుకులండి. ఇంట్లో అయితే ఉన్నాయి కాబట్టి పూజ కోసం శ్రావణ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అందుకోసం ముందు వారం అయితే మేము వెళ్ళిన వీడియో. మేము వచ్చిన కొత్తలో మాత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే అనంతపురం వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కదా, వాళ్ళకు హోంవర్క్, చదువులు అంటూ ఇక్కడే ఉండిపోతాం. ఇక్కడే ధర్మవరంలో ఉన్న పవిత్ర సూపర్ మార్కెట్కి కూడా డైలీ వెళ్తుంటాం. డైలీ అంటే వన్ మంత్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వెళ్తాం. మీరు ధర్మవరం వాళ్ళైతే ఎక్కడ కొంటారో సరుకులు కామెంట్ సెక్షన్లో కామెంట్.